నిరూపించమనండి, ఎవరు బెదిరించారు నిరూపించమనండి. ఇప్పుడు ఎవరు బెదిరించారబ్బా? I'm challenging the member to prove in this house. నిరూపించండి. వచ్చే మారతం కాదు. నో అధ్యక్ష, నో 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 అధ్యక్ష, గౌరవ సభ్యులు నేను ఛాలెంజ్ చేస్తా, నిరూపించాలి హౌస్ లో అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి,
గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ కి తాళాలు వేశారు.
అందరూ కూర్చోండి.
చెప్పారు తోట త్రిమూర్తులు గారికి మీకు సెలెక్టివ్ హియరింగ్ అనుకుంటా, బెదిరించాం, భయపడిచ్చాం, బయటికి పంపించాను. I'm challenging you. ఆధారాలు పెట్టండి, హౌస్ లో ఆధారాలు పెట్టండి. I'm standing here. విద్యాశాఖ మంత్రిగా నేను నుంచి.
ఎంత భయంకరమైన వీడియోస్ అంటే, నేను ఒక రెండు వీడియోస్ని మీకు చూపిస్తాను ఒక నిమిషం పాటు. ఎలా మాట్లాడారంటే, వెళ్ళి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వైస్ ఛాన్సలర్ ఛాంబర్స్లోకి వెళ్ళి, పవిత్రమైనటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఛాంబర్స్లోకి వెళ్ళి, నా కొడక నిన్ను ఏ నా కొడుకు కాపాడుతాడో చూస్తాం, రాజీనామా చెయ్యి అని చెప్పి పేపర్లు ఎదురుగా పెట్టి రాజీనామాలు చేయించారు. నేను ఆ వీడియోస్ మీకు చూపిస్తాను. ఇంతకంటే ఇంకా ఏ విధమైనటువంటి ఆధారాలు కావాలా?
మేము గౌరవంగా అడుగుతున్నాం సార్.
ఆ విధంగా మాట్లాడిన తర్వాత ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఇంకొక వైస్ ఛాన్సలర్ గురించి ఈ విధంగా ప్రతి యూనివర్సిటీలో కూడా వైస్ ఛాన్సలర్ ఛాంబర్లోకి వెళ్ళి రౌడీలాగా ప్రవర్తించి నా కొడక పెడతావా పెట్టవా అని చెప్పి మాట్లాడితే మనం మాట్లాడుకోవడానికే సిగ్గుపడతా ఉన్నాం. అలాంటి భాషను మాట్లాడినప్పుడు వాళ్ళు స్పాట్లో రిజైన్ చేసి జూన్ 26, 27, 28వ తేదీల్లో వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్ళిపోయినారు. ఇట్లా మనం ఊహిస్తామా? ఆంధ్ర రాష్ట్రంలో ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా బెదిరించి కొడతామని చెప్పి సెల్ ఫోన్లు ఉంటే వాటిని తీసుకొని పగలగొట్టి, మీరు చూసారు ఇప్పుడు దాని అన్నింటిలో కూడా. సో మరి ఇటువంటి పరిస్థితులు మనము కళ్ళ ముందు కనపడతా ఉంటే, ఎన్నో దారుణమైనటువంటి విషయాలు కనపడతా ఉంటే, వీటి గురించి శాసన మండలిలో ప్రస్తావించి ఇలాంటి ఇది గౌరవం కాదు, ఆంధ్ర రాష్ట్రానికే కాదు సమాజంలో ప్రపంచంలో కూడా మన ప్రతిష్టని ఇబ్బంది పెడతాయనే అంశాన్ని మనము చెప్పడానికి ప్రయత్నించినప్పుడు వారు ఎదురుదాడి చేయడం, మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇవ్వండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తామన్నారు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, మీకు ఇచ్చినటువంటి రాజీనామా పత్రాలలో స్పష్టంగా ఉంది, మీరు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ వల్ల, మీరు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ వల్ల చేయాల్సి వస్తూ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. రెండో పాయింట్, పేపర్ కటింగ్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ పేపర్ కటింగ్స్తో సహా నేను మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మొత్తం 19 మంది యూనివర్సిటీస్ వైస్ ఛాన్సలర్స్లో 17 మంది వారికి ఇంకా 3 సంవత్సరాల సమయం ఉన్నా కూడా జూన్, మీరు వచ్చినటువంటి జూన్ నెలలోనే అందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేసినటువంటి డేట్స్ కానీ వాటికి సంబంధించినటువంటి జీవోలు కానీ అన్నింటినీ కూడా మీకు ఎంక్లోజ్ చేస్తా ఉన్నాం. అలానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్కి సంబంధించి ఏ విధంగానైతే గొడవలు చేసినారో వీడియోస్ ఉన్నాయో ఈ వీడియోస్ అన్నింటినీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. వీటన్నింటినీ కూడా రేపు సోమవారం రోజున లోకేష్ గారికి ఆయన చెప్పినారు, తప్పకుండా ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా వైఎస్ఆర్సీపీ నుంచి. సో మీకు అడిగారు జ్యుడిషియరీ ఎంక్వైరీ నేను వేస్తాను అని చెప్పి శాసనమండలి సాక్షిగా చెప్పారు. మీ దగ్గర ఎవిడెన్సెస్ ఉంటే ఇవ్వండి అన్నారు. ఇంతకంటే ఎవిడెన్స్ ఈ సమాజానికి ఏది అక్కర్లేదు. తప్పకుండా మేము వీడియోస్ ఇస్తా ఉన్నాము, రిజిగ్నేషన్ లెటర్స్ ఇస్తా ఉన్నాము, పేపర్ కటింగ్స్ ఇస్తా ఉన్నాము, జీవోలతో సహా మీకు అన్నింటిని కూడా సబ్మిట్ చేస్తా ఉన్నాము. వీటన్నింటిని ఆధారంగా మీరు జ్యుడిషియరీ ఎంక్వైరీ వేసి దీంట్లో కనుక తప్పు ఉంటే యూనివర్సిటీస్ జోలికి వెళ్ళడం కానీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ని దబాయించి వారందరినీ కూడా రాజీనామాలు చేయించిన ప్రాసెస్ కరెక్ట్ కాదని సమాజం కూడా అనుకుంటుంది. ఇది కనుక తేలినప్పుడు తప్పకుండా మీరు కూడా రాజీనామా చేయాల్సి వస్తుంది. సో మేము మరొకసారి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలా, దీంట్లో తప్పున్న వాళ్ళని శిక్షించాలా. ఇంకొకసారి భవిష్యత్తులో ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి కానీ ఎడ్యుకేషన్ జోలికి వెళ్ళాలంటే కూడా ఏ ప్రభుత్వం కూడా సాహసించకూడదు అనే పద్ధతిలో మీరు యాక్షన్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.